నంబర్ వన్ నంబర్ వన్ అంటారు. అసలైన నంబర్ వన్ గురుకాశీ యూనివర్సిటీ.
ఆయన మీద ఉన్న ప్రెషర్ ఆలోచించండి. ఆలోచించకుండా మోదీ గారు బాంబు వేయట్లేదు, వేసిన తర్వాత ఎందుకు ఆపేశారు సడన్గా, మనం రేపు వెళ్ళి పాకిస్తాన్ మొత్తం కాన్కర్ చేస్తున్నాయి, ఎంత ఈజీ అనుకుంటారండి. ఇది నాలెడ్జ్ లేదు వాళ్ళకి.
హ్మ్.
పాకిస్తాన్ దగ్గర ఉన్న న్యూక్లియర్ ఆర్సనల్ కానీ అది బ్లఫ్, అదే మనకు తెలిసిపోయింది, it's pure bluff. Use చేయొచ్చు కానీ వాళ్ళు they can use it, use చేయలేని కాదు, కానీ వాళ్ళ దగ్గర బ్లఫ్ చేస్తుంటారు, మేము యూజ్ చేస్తాం, మేము యూజ్ చేస్తాం. We should మనం ప్రాక్టికల్గా ఆలోచించి, సరే ఫస్ట్ మన దేశాన్ని సరిగ్గా చేద్దాం కదా మనం, మన ఎడ్యుకేషన్ సిస్టమ్ కానివ్వండి, మన రోడ్లు కానివ్వండి, మన ట్రాఫిక్ కానివ్వండి, మన వర్షం పడితే రోడ్లు ఎట్లా ఉంటుంది, అది let us sort out.
హ్మ్.
అది అప్పుడు చెప్తారు, లేదా అంతా గవర్నమెంట్ పని, అంతా మున్సిపల్ కార్పొరేషన్ పని, నా పని ఏం లేదు. మీరేం చేస్తారు మళ్ళీ?
Yeah!
What are you doing as an individual? Zero. That's a problem అన్నమాట.
హ్మ్. సో, ఇప్పుడు మనం ద్వైపాక్షిక సంబంధాల గురించి మాట్లాడతాం. వాళ్ళతో క్రికెట్ ఆడాలా వద్దా? దీనన్నిటి గురించి మనం మాట్లాడుకుంటూ ఉంటున్నాం తప్ప, రెస్పాన్సిబిలిటీస్ అనేది పంచుకోవట్లేదు అనుకున్నప్పుడు ఎవరి లైన్స్ ఏంటి? ఎవరు అతిక్రమిస్తున్నారు అంటే దాన్ని డిసైడ్ చేయాల్సినటువంటి వాళ్ళు ఎవరంటారు? ఎలా చూడాలి ఈ ఇష్యూస్ అన్నిటిని?
పొలిటికల్ లెవెల్లో చూడాలంటే లీడర్షిప్ ఉంటుందండి. ఒక దేశానికి ఒక లీడర్షిప్ ఉంటుంది. క్యూబన్ మిసైల్ క్రైసిస్ అని చెప్పి జాన్ ఎఫ్ కెనడీ టైంలో పెద్ద క్రైసిస్ ఉంది, మీకు గుర్తుంటుంది. సోవియట్ యూనియన్ వాళ్ళు వాళ్ళ మిసైల్స్ తీసుకొచ్చి క్యూబాలో పెట్టారు.
హ్మ్.
క్యూబా నుంచి చాలా తక్కువ డిస్టెన్స్ యూఎస్ ఫైర్ చేయాలంటే ఈజీగా ఫైర్ చేసి యూఎస్ మొత్తం ధ్వంసం అయిపోతుండే ఆ టైంలో. Cold war crisis.
హ్మ్.
John F కెనడీకి problem. John F Kennedy ఏం చేస్తారు as a leader? Dead line ఇచ్చారు. ఈ డెడ్ లైన్ లోపల మిసైల్ ఎక్కడ తీయకపోతే అంతే సంగతి అని చెప్పారు. ఆ టెన్షన్ ఆలోచించారు. ఎవరు డిసిషన్ ఎవరు తీసుకుంటున్నారు, ఇంపాక్ట్ చేస్తుంది, దేశం మొత్తం ఇంపాక్ట్ చేస్తుంది.
హ్మ్.
మోదీ గారు డిమానిటైజేషన్ చేసినప్పుడు చాలామంది మోదీ గారిని తిట్టారు, నేను లైన్ నిలబడితే నాకు డబ్బులు రాలేదు.
అవును.
చాలామంది నేను చూసి నాకు అస్సలు ప్రాబ్లం లేకుండా అండి, మీకు ఫస్ట్ ఆఫ్ ఆల్ మీకు కావాల్సిన ఎంత డబ్బులు ఉంటుంది, మీ ప్రాబ్లం ఏంటంటే మీ అనుకున్నారు బ్యాంక్లో ఉన్న డబ్బులు అంతా పోతుంది అనుకుని అందరు లైన్లో వెళ్ళి నిలబడ్డారు. ఎవరెవరో పుకార్లు చెప్పారు. రాహుల్ గాంధీ లాంటి వాళ్ళు నేను లైన్లో నిలబడితే నాకు 10 పైసలు రాలేదన్నారు, 20 రూపాయలు వచ్చిందన్నారు, ఎవరెవరో కథ, కొంతమంది చనిపోయారన్నారు. ఏం జరగలేదు అసలు. సరే, it was a momentary, ఏం చెప్తారు, కొంచెం ఇన్కన్వీనియన్స్ ఉండే ఆ టైంలో. ఓ మోదీ గారు ముందే చెప్పి డిమానిటైజేషన్ చేయాలంటే అంటే అట్లా ఎట్లా ఉంటుంది?
ఆల్ ఆఫ్ సడెన్‌గా డెసిషన్ తీసుకున్నారు. అనౌన్స్ చేసేసారు అని.
సస్పెన్స్ ఉంటేనే కదా దానికి, అదర్వైజ్ మీరు ముందే చెప్పేస్తే అందరూ డబ్బులు అన్నీ వెళ్ళి దాచుకుంటారు, ఎక్కడో ఉన్న దాచుకున్న డబ్బులన్నీ తీసుకొచ్చి ఎక్స్చేంజ్ చేసుకుంటారు. చేశారు అప్పుడు కూడా చాలామంది. సో ఒక డిసిషన్ తీసుకున్నాడు. దానికోసం మోదీ గారు ఎప్పుడైనా 8 o'clock మాట్లాడుతుంటే చాలామంది భయపడతారు, ఏంటంటే ఇప్పుడు ఈసారి ఏం రాబోతుందేమో అని.
హ్మ్. ఏం సందేశం ఇస్తున్నారు?
కోవిడ్ వచ్చింది, ఒకసారి కోవిడ్ బంద్ చేసి లాక్డౌన్ చేసేసారు. నెక్స్ట్ టైం దానికన్నా ముందు డిమానిటైజేషన్ చేశారు. నెక్స్ట్ టైం ఇప్పుడు మొన్న మొన్న మాట్లాడి పాకిస్తాన్ గురించి మాట్లాడారు. సో పొలిటికల్ డిసిషన్ తీసుకున్నప్పుడు ఒక మెచ్యూరిటీ ఉండాలి యాక్సెప్ట్ చేయడానికి. దాన్ని క్రిటిసైజ్ చేయడం చాలా ఈజీ, నేను చూసాను, ఇప్పుడు కూడా కాదు, ఎనీ డిసిషన్ మీరు ఆలోచించండి.
హ్మ్.
నరసింహారావు గారు ఉన్నప్పుడు ఎకానమీ ఓపెన్ చేస్తాం వెళ్తున్నప్పుడు కమ్యూనిస్ట్ వాళ్ళు ఆయన మీద చేసిన ఆరోపణలు అబ్బా చెప్పక్కర్లేదు. నేను కేరళ నుంచి, కేరళలో ఒక డిసిషన్ తీసుకోవాలంటే 10 మంది దగ్గర అడగాల్సి వస్తుంది. డిస్కషన్ నడుస్తుంది, డెవలప్మెంట్ లేదు అక్కడ. ఇది ప్రాబ్లం అన్నమాట. సో మన దేశంలో కూడా మీరు అడిగిన దానికి పాకిస్తాన్తో రిలేషన్షిప్ ఎట్లా మెయింటైన్ చేసుకోవాలంటే అది పొలిటికల్ లెవెల్ చూసుకుంటారు. మీ లెవెల్ మీరు చూసుకోండి. మీరు పాకిస్తాన్ నుంచి ఎవరైనా ఇన్వైట్ చేస్తున్నారా, then there is an issue ఇప్పుడు పరిస్థితుల్లో. లేకుంటే మీరు ఇన్వైట్ చేయొచ్చు ఎవరన్నా కావాలంటే. రేపు పాకిస్తాన్ ఇండియా క్రికెట్ మ్యాచ్లు ఆడాలా, అది న్యాచురల్ పొలిటికల్ డెసిషన్. అది వద్దు. Women's world cup, women's cup ఏదో రాబోతుంది, ఏషియా కప్, దాంట్లో మనం ఆడలేదని చెప్పేసాం, కరెక్ట్.
ఏషియా.
ఎందుకంటే ఇప్పుడు అంటారు కదా, మీరు అక్కడ యుద్ధం నడుస్తున్నప్పుడు మీరేమో క్రికెట్ ఆడుతున్నారు ఇక్కడ, ఎవరైనా నవ్వుతారు.
మీకు ఎంటర్టైన్మెంట్ కావాల్సి వచ్చిందా?
అది కదా ఐపీఎల్ కూడా అదే చెప్పారు కదా, అక్కడ పాకిస్తాన్లో చెప్తారు మేము మా మీద బాంబేసి మీరు ఐపీఎల్ ఆడుకుంటున్నారని చెప్పేసి చేశారు అది. సో ఐపీఎల్ అని కాదు, ఐపీఎల్ is like cinema థియేటర్కి వెళ్ళొద్దు అంటారు ఎవరైనా, కాదు. పీరియడ్ ఆఫ్ మౌర్నింగ్ ఎవరు సినిమా థియేటర్కి వెళ్ళకూడదు, ఆ యుద్ధం అయ్యేదాకా ఎవరు వెళ్ళకూడదు. అది it's not logical. మన దగ్గర ఒక వాల్యూ లేదు దేనికి. మాట్లాడుతున్నప్పుడు కూడా ఏదో చెప్పేసుకుంటారు అంతే. Argument for the sake of argument అంతే. లాజికల్గా ఎప్పుడు ఆర్గ్యూ చేయరు. I like to, నేను చాలా మటుకు డిబేట్స్ కూడా చెప్తున్నాను, దానికోసం నేను ఈ 1 అవర్ డిబేట్స్కి ఎప్పుడు వెళ్ళను. రాత్రిపూట 7 to 8 ఉంటుంది చూడండి, ఎప్పుడు అన్ని ఏ channel వాళ్ళకి I will never go.
Prime time discussions.
ఒకసారి అర్నబ్ గోస్వామి ఛానల్కి వెళ్ళాను, కానీ అక్కడ కూడా somebody came and told me on the earpiece, this discussion చాలా టండా అయిపోయింది, కొంచెం గరం చేయాలని చెప్పారు. Very obvious sign what to do. Anyway that's అదొక నైట్లో సర్కస్ అయిపోయింది అనమాట. అది లాజికల్గా మాట్లాడే డిస్కషన్కి వెళ్ళడానికి నాకు అభ్యంతరం లేదు, కానీ గంట సేపట్లో ఒకరు వచ్చి ఒకరిని తిట్టుకోవడము, వాని ఇంకో తిట్టుకోవడం, తర్వాత అందరు కలిసి చాయ్ తాగేసి ఇంటికి వెళ్ళిపోతారు. What did you learn from it? Zero.
True.
So మన ప్రేక్షకులు కూడా అర్థం చేసుకోవాలంటే, చాలామంది నాకు అడుగుతారు, you won't believe it, Suresh గారు మీకు నాలెడ్జ్ ఎక్కడి నుంచి వస్తుంది అన్నారు. మొన్న కూడా ఈ 2-3 ఛానల్ వాళ్ళు అడిగారు. నేను నథింగ్ మ్యాజిక్ అబౌట్ it. ఏ చిన్న టైం 10 నిమిషాలు దొరికితే కూడా ఏదో చదువుకుంటూ కూర్చుంటాను. When I'm driving I put my Bluetooth on, అంటే car Bluetooth on, and I listen to news, not watch news. ఎందుకంటే మన అటెన్షన్ రోడ్ మీద ఉండాలి, దానికోసం అనమాట.
Exactly.
అది కాకుండా ఎప్పుడైనా వీటి ఇంటికి వెళ్ళంగానే పొద్దున పేపర్ ఉంటుంది, మళ్ళీ I have subscribe to lot of digital editions, అది చదువుకుంటాను. నేను యాజ్ అ నాలెడ్జ్ నేషన్ అదే చెప్తున్నాను, మళ్ళీ as a nation that has to have knowledge, మనం చదవాలి కంపల్సరీ. సబ్జెక్ట్ నాలెడ్జ్ కాదు, సబ్జెక్ట్ నాలెడ్జ్ అందరికీ ఉంటుంది. ఏ ఇంజనీరింగ్ కాలేజ్కి వెళ్ళినా ఆ క్లాస్లో 100 మంది ఉంటే దాంట్లో minimum 60% will have standard knowledge. ఇంకొకరితో ఏం సపరేట్ చేస్తారంటే ఈ ఎక్స్ట్రా నాలెడ్జ్. ఎప్పుడు చెప్తాను నేను, చాలా కాలేజెస్కి వెళ్ళి మోటివేషనల్ టాక్స్ ఇస్తాను, అన్నీ చేస్తుంటాను నేను, ఎప్పుడు నుంచో చేస్తున్నాను. Almost 18 years I been doing teaching MBA students about marketing and sales. అందరికీ అదే చెప్తాను నేను, ఈ అబ్బాయి ఈ అమ్మాయికి డిఫరెన్స్ ఏంటి?
ఏం లేదు, వాళ్ళ సబ్జెక్ట్ ఇద్దరికి సబ్జెక్ట్ నాలెడ్జ్ ఉంది. కానీ మార్కెట్కి వెళ్ళి ఒక ఇంటర్వ్యూ చేస్తున్నప్పుడు వాళ్ళకి స్కిల్ కావాల్సింది ఏంటంటే బియాండ్ the subject knowledge తెలియాలి.
ఎగ్జాక్ట్‌లీ.
అది వాళ్ళకి తెలియదు, ఎందుకంటే చెప్పలేదు. ఇది మన ఏం చెప్తారు, అభిమన్యుని పంపించినట్లు అయిపోతుంది చక్రవ్యూహాలకి. మన దగ్గర ఉన్న కాలేజీలు, మన దగ్గర ఉన్న జూనియర్ కాలేజీలో ఏం చెప్పిస్తారు, ఇది ఐఐటి జేఈ, ఇది రూటు, దాని లోపల వెళ్ళిన తర్వాత ఏం చేయాలో నాకు తెలియదు, సూసైడ్ చేసుకుంటారు.
అంతే.
మీరు చూసుంటారు చాలా కేసెస్లో డిప్రెషన్కి వెళ్ళిపోతారు.
అవును. డిప్రెషన్‌లోకి.
అది చెప్పరు, ఎందుకంటే not everybody is cut out for IIT.
Exactly.
అందరు ఐఐటి చేయాలని లేదు, అందరు నీట్ చేసి మెడిసిన్కి వెళ్ళాలని లేదు. People are talented. ఇప్పుడు కూడా చాలామంది పేరెంట్స్ నా దగ్గర కౌన్సిలింగ్ అడుగుతారు, మా అబ్బాయి అమ్మాయి మీలాగా హోటల్ మేనేజ్మెంట్ చేయాలనుకుంటుంది. నేను I'm hotel management guy who got into journalism. నేను చెప్తాను చూడండి, చాలా టఫ్ కోర్స్, బహుశా ఆర్మీ తర్వాత అన్నిటికంటే టఫ్ కోర్స్ ఇది. So you decide what to do. ఈ ప్రాబ్లం ఎక్కడ వస్తుందంటే ఈ డిసిషన్ మేకింగ్. ఇప్పుడు మీరు మోదీ గారి గురించి అడిగారు, ఒక పేరెంట్ డిసిషన్ తీసుకుంటున్న అబ్బాయి అమ్మాయి గురించి పేరెంట్స్ డిసైడ్ చేస్తున్నారు. ఆస్ the child, మీ అమ్మాయి దగ్గర అబ్బాయి దగ్గర అడిగారా నీకేం కావాలని, అది లేదు జీవితంలో. ఆ డిసిషన్ వాళ్ళకి ఇవ్వరు అన్నమాట. Ability to take a decision వాళ్ళ దగ్గర ఉండదు. వాళ్ళు పెద్దగా అయ్యి దాని తర్వాత నాకు తెలిసిన చాలా మటుకు డాక్టర్లు ఒక రోజు కూడా ప్రాక్టీస్ చేయలేదు. Some are gone to digital media, one person went to news field. ఆలోచించండి. So square pegs in round holes అంటాం మనం ఇప్పుడు ఇంగ్లీష్లో, అది కేసు అన్నమాట.
Yeah! Yeah! సో, లీడర్స్ ఎబిలిటీ మీద మనకు డౌట్ ఉంటుంది. స్టూడెంట్స్ మీద కూడా డౌట్ ఉంటుంది. ఇలాంటివి అనుకుంటున్నప్పుడు వెరీ రీసెంట్‌గా మోదీ చేసినటువంటి కామెంట్స్. నా దేహంలో బ్లడ్ కాదు సింధూర్ ప్రవహిస్తోంది. ఇంత స్ట్రాంగ్ స్టేట్మెంట్స్ చాలా గట్టిగా చెప్తున్నారు. బట్ అక్కడ ట్రంప్ విషయం వచ్చేసరికి అంత సైలెంట్‌గా ఎందుకైపోతున్నారు? పిల్లిలాగా ఎందుకు మారిపోతున్నారు అనేది రాహుల్ గాంధీ చేసినటువంటి కామెంట్స్ ఉన్నాయి. అవి కూడా అంతే స్ట్రాంగ్‌గా వినిపిస్తున్నాయి. ఏం జరుగుతోందంటారు? ఎందుకు అంత అపనమ్మకం ఎందుకుందంటారు?
ట్రంప్ మోదీకి ఫోన్ చేశారు ఎప్పుడైనా?
హ్మ్.
లేదు కదా. ఆయనే ఫస్ట్ ఇచ్చిన స్టేట్మెంట్ మార్చేశారు 2 రోజుల తర్వాత. మా టీం వాళ్ళు మాట్లాడారని చెప్పారు. జేడీ వ్యాన్స్ మోదీ గారితో మాట్లాడారు. ఏం మాట్లాడారు మనకు తెలియదు. మనం ఇక్కడ కూర్చొని గెస్ట్ చేసుకుంటున్నాం, ఇది మాట్లాడుంటారు, సీజ్ ఫైర్ కావాలని చెప్పుంటారు.
హ్మ్.
మీకు ఎట్లా తెలుసండి? వాళ్ళ నడుము ఇట్లా ఏం కాన్వర్జేషన్ జరిగింది మీకు తెలియదు. అది బయట కూడా చెప్పరు, ఎవరు చెప్పకూడదు కూడా. So it is question of limited war. Russia Ukraine 3 సంవత్సరాల నుంచి కొట్టుకుంటున్నారు.
అవును.
1,00,000 మంది అక్కడ చనిపోయారు, 1,00,000 మంది ఇక్కడ చనిపోయారు. ఎవరికేమైనా వచ్చిందండి? ఏం రాలేదు. ఒక ల్యాండ్ అక్కడ గుంజుకున్నారు, ల్యాండ్ ఇక్కడ గుంజుకుంటారు. 5 కిలోమీటర్ అక్కడ వెళ్తారు, 5 కిలోమీటర్ ఇక్కడికి వస్తారు. ఒక ఫుట్బాల్ గేమ్ నేను ఎప్పుడు చెప్తుంటా ఈ పార్లెన్స్, బహుశా మీ ఛానల్ కూడా చెప్పాను ఒకసారి. ఫుట్బాల్ గేమ్ 90 నిమిషాలు ఉంటుంది, దాని తర్వాత 30 నిమిషాలు ఎక్స్ట్రా టైం ఉంటుంది, స్కోర్ ఈవెన్ ఉంటాయి, దాని తర్వాత పెనల్టీ షూట్అవుట్స్. కాదు 6 గంటల సేపు ఫుట్బాల్ గేమ్ ఆడదామంటే ఎవరైనా అగ్రీ చేస్తారండి? ఎనర్జీ ఉంటుందా?
అవును. అవును.
ఉండదు కదా. దేశం కూడా అంతే. మన సోల్జర్స్ ఒట్టే కూర్చున్నారు, వాళ్ళ దగ్గర నెక్స్ట్ 1 year మనం కొట్టుకుందామని చెప్తారు పాకిస్తాన్తో. వాళ్ళు చనిపోతే వాళ్ళ ఫ్యామిలీకి పోతుంది, మీకేం పోదు. అది చెప్పాలి మన చాలామందికి చెప్తారు కదా, యుద్ధం అంటే పాకిస్తాన్ వెళ్ళి కొట్టేసేయండి, మోదీ గారు ఎందుకు ఆపారు?
హ్మ్. అవును.
మోదీ గారు ప్రైమరీ ఆబ్జెక్టివ్ ఏముంది? టెర్రరిస్ట్ క్యాంప్ కొట్టడం. చేశారా? చేశారు.
దాన్ని కూడా రాహుల్ గాంధీ పిల్లలు పెట్టారు. జయశంకర్ గారు ఇచ్చిన స్టేట్మెంట్ ట్విస్ట్ చేసి before the start of the operation అని చెప్పారు జయశంకర్ గారు. Not before start of the operation we inform Pakistan. అది స్టాండర్డ్. మనం సైన్ చేసిన అగ్రిమెంట్ నిన్న బయటకు వచ్చింది ఒకటి 94లో. 94లో ఎవరు ఉండండి పవర్లో? We all know who was there. Congress government ఉండే. సో 94 సైన్ చేసిన అగ్రిమెంట్లో మనం చాలా క్లియర్గా చెప్పాం, మన న్యూక్లియర్ సైట్స్ ఎక్కడ ఉందో వాళ్ళకి చెప్తాం. Every 1st of January every year మన న్యూక్లియర్ సైట్ లిస్టు, వాళ్ళ న్యూక్లియర్ సైట్ లిస్టు ఎక్స్చేంజ్ చేసుకుంటాం మనం.
ఎక్స్‌చేంజెస్.
అది కాకుండా ఏదైనా మేజర్ ఆపరేషన్ చేసే ముందు we will inform them, మా ట్రూప్స్ మూవ్ అవుతుంది, మీరు టెన్షన్ పడకండి. This is for a regular training exercise. Even Israel కూడా ఫస్ట్ టైం బాంబింగ్ జరిగినప్పుడు కూడా గాజా మీద కానివ్వండి, హూతీల మీద కానివ్వండి, ఈవెన్ రెస్పాండింగ్ టు లెబనన్, వాళ్ళు ఫోన్ పికప్ చేసి ఐదారు దేశాలకు చెప్తారు. మెయిన్గా యుఎస్, యూరోప్లో యూకే, జర్మనీ, ఫ్రాన్స్, అట్లాంటి 5-6 నేషన్. యూఎన్లో ఎవరు ఉంటే యూఎన్ కూడా చెప్పిస్తారు. మనం కూడా అదే చేసాం. The moment the war started, the moment the action started, 7th రోజు డీజీఎంఓ ఆయన ప్రెస్ కాన్ఫరెన్స్ చెప్పారు. మన వాళ్ళు అది వినలేదు. ఈ పవన్ ఖేరా కానీ, జయరామ్ రమేష్ కానీ, రాహుల్ గాంధీకి తెలియదు. డీజీఎంఓ సెడ్, నేను I tried reaching out to my Pakistani counterpart, but he refuse to take the call. So నేను చెప్పాను, ఆల్రెడీ మీ బేసిస్ ఇట్లా టెర్రరిస్ట్ బేస్ మీద అటాక్ చేశాము అని చెప్పంగానే, okay, we will respond with more force అని చెప్పి ఫోన్ పెట్టేశారంట. That's hot line actually. Dial చేయక్కర్లేదు, ఫోన్ పికప్ చేస్తే ఆ ఇంట్లో రింగ్ అవుతుంది అది అట్లా. సో ఆ రెస్పాన్స్ అక్కడ ఆగిపోయింది, దాంతో ఫినిష్. కానీ మళ్ళీ పాకిస్తాన్ వచ్చారు బయటికి, మళ్ళీ వచ్చి మన మీద దాడి చేసి మనం రిటర్న్ దాడి చేసాం. సో మోదీ గారు ఎందుకు ఆపారు? మోదీ గారు ట్రంప్ మాట వినంగానే పడిపోతారు అట్లేం లేదు. మనకు మన సెల్ఫిష్ ఇంట్రెస్ట్ ఉంటుంది. ట్రంప్తో చేసిన డీల్ మనకు తెలియదు. బహుశా మోదీ ఇండికేట్ చేశారు అది. అంటే నెక్స్ట్ టెర్రరిస్ట్ అటాక్ చేస్తే they given us a free hand. Pakistan వైపు నుంచి ఆ పెహల్గామ్ లాగా, ఉరీ లాగా, లేకుంటే పుల్వామా లాగా ఏదైనా మేజర్ అటాక్ జరిగితే భారతదేశం ఏం కావాలంటే చేసుకోవచ్చు అని చెప్పి, that is the assurance which US has given. Obviously చాలా మటుకు జయశంకర్ గారు కానీ, ప్రధానమంత్రి గారు కానీ, rajnath singh గారు కూడా, అమిత్ షా గారు చాలా క్లియర్గా చెప్పారు, నెక్స్ట్ అటాక్ this. ఇప్పుడు పాజ్ బటన్ వస్తామని, స్టాప్ బటన్ వత్తలేదు, it's on pause. So Trump చెప్పిన దానికి మోడీ గారు పడడానికి ఏం లేదండి. Trump is a transactional man, మనం అర్థం చేసుకోవాలి. రియల్ ఎస్టేట్ నుంచి వచ్చింది ఆయన. ఆయనకి పబ్లిసిటీ కావాలి, ఆయనకు డెస్పరేట్గా ఒక నోబెల్ పీస్ ప్రైజ్ కావాలి.
యాహ్!
వీళ్ళిద్దరిని కల్పిస్తే నేను మళ్ళీ యూక్రెయిన్ రష్యాని కూడా చేసేస్తే నాకు ఒక నోబెల్ పీస్ ప్రైజ్ ఇస్తాను. క్లింటన్కి ఇచ్చారు ఒకసారి, ప్యాలెస్టైన్ ఇజ్రాయెల్ కాన్ఫ్లిక్ట్కి డీల్ చేసి యాసిర్ అరాఫాత్, ఇత్సాక్ రబీన్ కూడా ఇచ్చారు, నాకు కూడా కావాలని చెప్పేసి. ఆయన చేసిన స్టేట్మెంట్ ఆయన కంట్రీలోనే సీరియస్గా తీసుకోరు. మనం చూస్తుంటాయి, నిన్న యాపిల్ ఐఫోన్ గురించి ఒక ట్వీట్ పెట్టారు.
అవును.
అంటే నేను 25% డ్యూటీ పెడతానండి. ఎవరికి పోతుందండి? ఎవరు కడతారు ఎక్స్ట్రా 25%?
హ్మ్.
కొంటున్నా యుఎస్ గవర్నమెంట్ కాదు, ఎవరు కొంటారో వాళ్ళు కడతారు.
అవును.
యుఎస్లో తయారు చేయాలంటే దానికన్నా ఎక్స్పెన్సివ్ అయిపోతుంది, డబుల్ the rate అయిపోతుంది ఫోన్ది. బయట ఎందుకు చేపిస్తారంటే వాళ్ళ వేజెస్ తక్కువ ఉంటుంది. ఇండియాలో ఉన్న వేజెస్ కానీ, చైనాలో ఉన్న వేజెస్ కానీ, వియత్నాంలో ఉన్న వేజెస్ తక్కువ ఉంటుంది. So that is why the phones are made here.
హ్మ్.
యూఎస్లో ఇచ్చే జీతాలు ఇస్తే ఆ ఫోన్కి డబుల్ the rate అయిపోతుంది. సో we cannot afford అని చెప్పి అక్కడ. సో దానికి ట్వీట్ చేసి నేను వాడిని ధమ్కి ఇచ్చాను, నేను అది చెప్పాను. టిమ్ కుక్ ఏమైనా స్టేట్మెంట్ ఇచ్చారండి from Apple side?
హ్మ్. Yeah!
No. ఆయన షేర్ హోల్డర్స్ ఉన్నారు, వాళ్ళకి స్టేట్మెంట్ ఇవ్వాలి కదా, ఏం చెప్పలేదు. We are continuing because Apple డైరెక్ట్గా భారతదేశంలో ఫోన్ తయారు చేయవు. It's company called Foxconn well చేస్తున్నారు వాళ్ళు. వాళ్ళు చాలామందికి తయారు చేస్తారు ఫాక్స్కాన్ లాంటి కంపెనీ. సో వాళ్ళు చేస్తున్న పని వాళ్ళు చేస్తున్నారు. కానీ ట్రంప్ ధమ్కి ఇచ్చారు మోదీ గారికి, మోదీ గారు క్వైట్ అయిపోరు. అట్లా మనిషి కాదండి మనం.
హ్మ్.
We are not Manmohan Singh. Pokhran blast చేయడానికి ట్రై అయినప్పుడు తెలిసినప్పుడు నరసింహరావు గవర్నమెంట్ కానీ మన్మోహన్ సింగ్ గవర్నమెంట్ కానీ ప్లాన్ చేసినప్పుడు తెలిసిపోయింది యూఎస్కి. ఆలోచించండి, క్యాబినెట్లో డిస్కస్ చేయగానే వాళ్ళకి తెలిసిపోయింది that India is going to conduct nuclear test, underground nuclear test.
హ్మ్.
ఆపేశారు, ప్రెషర్ పెట్టేశారు. అదే టైంలో వాజ్పేయి గారు గవర్నమెంట్ వచ్చినప్పుడు చూడండి ఏం చేశారు. Kalamji was there, George Fernandes was there.
అవును.
క్వైట్గా చేశారు. రాత్రిపూట పనిచేసి పొద్దున ఏం లేకుండా పెట్టేశారు, మొత్తం సాఫ్ చేసేసి మళ్ళీ రాత్రి పనిచేసి మూడో నాలుగో రోజులో we had a first test and after the 3 days తర్వాత ఇంకో టెస్ట్ చేసాం మనం, చేసాం కదా.
హ్మ్.
సో ఇది ప్రాబ్లం అన్నమాట వీళ్ళది. సో వీళ్ళకి ఈ రాహుల్ గాంధీ లాంటి వాళ్ళకి చెప్పడం చాలా ఈజీ. ప్రెషర్ పెట్టారు, ప్రెషర్ పెట్టారు, దానికోసం ఆపేసామని చెప్పేసి. ఎన్నిసార్లు యూఎస్ మన మీద ప్రెషర్ పెట్టారు మనకే తెలుసు. షిమ్లా అగ్రిమెంట్ ఎవరు చేయించారండి? ఇందిరాగాంధీతోని, జుల్ఫికర్ అలీ భుట్టోతోని. దానికన్నా ఒక సంవత్సరం ముందు బంగ్లాదేశ్ లిబరేట్ చేసిన మనిషిని 1 year తర్వాత మొత్తం ఇచ్చిన ల్యాండ్లన్నీ మనం ఇచ్చుకోవాల్సి వస్తుంది, including Haji Peer. 1600 square kilometres we return to Pakistan Shimla అగ్రిమెంట్లో.
హ్మ్.
ఎందుకు ఇచ్చారంటే స్ట్రాంగ్ లేడీ, ఐరన్ లేడీ. ఎందుకంటే యూఎస్ డిక్టేట్ చేశారు, you have to give back this land అని చెప్పేసి. హాజీపీర్ అనేది చాలా పెద్ద హైట్లో ఉన్న మౌంటైన్, అది మన చేతిలో ఉంటే మన కార్గిల్ మనకే ఉంటుండే ఎప్పుడు దాకా. కానీ అప్పుడు కార్గిల్ జరిగిన వార్ జరగదు, కానీ we gave it away, ఇచ్చేసాము. అది చేసి చాలా తప్పులు ఉన్నాయి అట్లాంటిది. అప్పుడన్నీ మనం చెప్పుకొని వస్తే చాలా ఉన్నాయి. యూఎస్ ఇంటర్ఫియర్ చేసింది, కేజీబీ ఇంటర్ఫియర్ చేసింది దానికన్నా ఎక్కువ ఉంది.
హ్మ్.
కేజీబీలో మిట్రోకిన్ ఆర్కైవ్ చూస్తే మీరు, one of the spies defected to US, his name is Mitrokhin. ఆయన రాసిన ఒక పుస్తకం ఉంది మిట్రోకిన్ ఆర్కైవ్స్ అని చెప్పి. దాంట్లో ఓపెన్గా చెప్తున్నారు, ఇందిరాగాంధీ క్యాబినెట్లో ముగ్గురు మంత్రులు, union ministers were KGB spies.
హ్మ్.
KGB కోసం స్పైయింగ్ చేస్తున్న మనుషులు. వాళ్ళు ఏ క్యాబినెట్ మీటింగ్లో ఏ నిర్ణయం తీసుకుంటే నెక్స్ట్ మినిట్ మాస్కోకి తెలిసిపోతుంది.
Yeah!
We are talking the cold war days.
ఆలోచించండి. సో మోదీ గారు ట్రంప్ చెప్పారని చెప్పి పడడం ఏం లేదండి. We will ఎప్పుడు ఆపాలని మనకు తెలుసు. We cannot continue. Me believe చేయరు, ఆఫ్టర్ the Bangladesh war మన కంట్రీ 4 సంవత్సరాలు బ్యాంక్రప్ట్ అయిపోయిందండి. ఏం చేయక్కర్లేదు. మీ ఇందిరాగాంధీ గారు చేసినట్లనే మోదీ గారు చెప్పాలి, సార్ యుద్ధం కావాలన్నా మీకు ఒక డెఫినెట్గా చేయదు, ఒక పని చేస్తాను, రేపటి నుంచి పెట్రోల్ ప్రైస్లు 3 రూపాయలు పెంచేస్తాను, నాకు యుద్ధం నడిపించాలి కదా, డబ్బులు కావాలి కదా.
అవును. అవును.
అప్పుడు చూడండి, అప్పుడు మారిపోతుంది డైలాగ్. ఎందుకు యుద్ధం అవుతుంది, 3 రూపాయలు పెట్రోల్ నేను కట్టాను. So every war comes with a price అంటారు. హ్యూమన్ ప్రైస్ ఉంటుంది, బడ్జెట్ ఉంటుంది, ఈ రెండు ఉండాలి. ఎందుకంటే మిసైల్ ఫైర్ చేస్తే ఒక్కొక్క మిసైల్కి ఎంత పడుతుంది? S-400 $1 million పడుతుంది. So you cannot afford it.
అవును.
So కావాలంటే నడిపిస్తాం, కానీ ఏమండి what is the end? Russia Ukraine కొట్టుకున్నట్లు కొట్టుకుంటే పోతాం, వాళ్ళు మన మీద వేస్తారు, మనం వాళ్ళ మీద వేస్తాం, మళ్ళీ వాళ్ళు మన మీద వేస్తారు. చిన్నపిల్లల ఆట కాదు కదా. So you have to have that maturity. అదే మళ్ళీ రిటర్న్ అదే పాయింట్కి వస్తాను అనమాట. ఎమోషనల్ మెచ్యూరిటీ లేదు. ఏదైనా మన ఇంట్లో కూడా డిస్కస్ చేస్తున్నప్పుడు కూల్గా ఆలోచించాలి ఏదైనా కానీ. Something similar should be done when you're dealing with politics also.
So ఇప్పుడు మనం పాకిస్తాన్ నుంచి ఇక్కడికి వచ్చిన వాళ్ళు అక్రమంగా ఉన్నారు, లేకుంటే visa గడువు ముగిసిపోయింది, ఇమ్మీడియట్గా వాళ్ళని పంపించేసాము ఒక డెడ్ లైన్ అనేది పెట్టుకొని. ఇప్పుడు అలాంటి గడువే మే 30 వరకు ఉంది. వివిధ దేశాల నుంచి అక్రమంగా మన దగ్గరకు వచ్చిన వాళ్ళు అథెంటిక్గా వాళ్ళు ఉంటే ఓకే, అదర్వైజ్ మీరు వెళ్ళిపోండి అనే మాట. ఇప్పుడు ఇక్కడ ఒక రకమైనటువంటి కాన్ఫ్లిక్ట్ ఏమైనా కనిపిస్తుందా? వివిధ దేశాల నుంచి వచ్చారు, అందులో చాలా వరకు రోహింగ్యాలు వీళ్ళంతా ఉన్నారు, అందులో వాళ్ళ మీద సర్జికల్ స్ట్రైక్ చెయ్యాలి అనేటువంటి ఒక మాట కూడా గతంలో వినిపించింది. సో ఇక్కడ ఇంటర్నల్గా ఇంతమంది ఉన్నారు అనుకున్నప్పుడు డీల్ చేయాల్సింది ఎలా అంటారు? స్ట్రాటజీ ఎలా ఉండాలంటారు?
మా యుఎస్ ఏం చేస్తున్నారండి? ఇల్లీగల్ visa పంపించేస్తున్నారు కదా అందరినీ.
అలాంటిది మనం ఇప్పటిదాకా చేయలేదు కదా అసలు.
చేయలేదు, అది ప్రాబ్లం మనది. మన 140 కోట్ల మంది పాపులేషన్ ఉన్న దాంట్లో సుప్రీంకోర్టు మనం చెప్పారు, మనం ధర్మశాల కాదు ఇది. ఇదే రోహింగ్యాలు పాకిస్తాన్కి ఎందుకు వెళ్ళలేదండి? ఇదే రోహింగ్యాలు ఆఫ్ఘనిస్తాన్కి ఎందుకు వెళ్ళలేదండి? ముస్లిమ్స్ కదా వాళ్ళందరూ. సౌదీ అరేబియా తీసుకోవాలండే వాళ్ళని, యుఏఈ తీసుకోవాలండే, open arms please come. ఖతార్లో వీళ్ళు టెర్రరిస్ట్ లీడర్స్ అందరూ అక్కడే కూర్చుంటారు. ముస్లిం బ్రదర్హుడ్ కానీ, ఐసిస్ కానీ, అల్ఖైదా కానీ, హమాస్ వీళ్ళందరూ ఖతార్ తీసుకోవాలండే. బహరీన్ తీసుకో, ఓపెన్గా యాక్సెప్ట్ చేయాలి, రండి మీరు రోహింగ్యా ముస్లిం, మాదే ముస్లిమ్స్, we are same. వాళ్ళు తీసుకోకుండా భారతదేశంలో వచ్చి కూర్చున్నారు ఎందుకండి? నాకు అర్థం కాదు. అండ్ పంపిస్తే వీళ్ళేమో కాలిన్ గన్సాల్విస్ లాంటి వాళ్ళు సుప్రీంకోర్టుకి వెళ్ళి బోట్లో తీసుకెళ్ళి అండమాన్లో తీసుకెళ్ళి థాయిలాండ్ దగ్గర పడేశారు, మయన్మార్ దగ్గర పడేశారు అంటున్నారు. మన దేశంలో ఇల్లీగల్గా వచ్చారు మీరు, లీగల్గా రాలేదు. యుఎన్హెచ్సిఆర్ కార్డ్స్ ఇచ్చారు, United Nation Human Right Commission, కానీ we are not a signatory to that commission, మేము యాక్సెప్ట్ చేయం వారు. యాక్చువల్లీ ఇదే సుప్రీంకోర్టు 2 నెలల ముందు రోహింగ్యా పిల్లలకి అడ్మిషన్ ఫ్రీగా ఇవ్వాలని చెప్పి ఢిల్లీ స్కూల్స్ ఆర్డర్ ఇచ్చారు. మన పిల్లలకి లేదు.
ఇండియన్ పిల్లలకి ఆట వాళ్ళు అసలు పట్టించుకోరు. రోహింగ్యా పిల్లలకి అడ్మిషన్ అని చెప్పింది సుప్రీంకోర్టు. కానీ వాళ్ళ మాట తీర్పు అంతా మారిపోయింది ఎక్కడ? ఈ కాన్ఫ్లిక్ట్ మొదలైన తర్వాత. మన తమిళనాడు, మన శ్రీలంక నుంచి ఒక శ్రీలంకన్ వచ్చింది, వాడిని పట్టుకొని జైలు వేసేస్తుండే ముందు. ఫస్ట్ ఇల్లీగల్గా LTT member ఉండే. మళ్ళీ మన PMLA, అంత PMLA కాదు, was under nothing NSA, he was arrested and put in jail in Tamil Nadu jail వేశారు.